ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
దివ్యాంగుల అర్హత కలిగినటువంటి వారి పింఛను తీసేసినటువంటి వెంటనే, కలిగినటువంటి దివ్యాంగులకు వెంటనే, అర్హత కలిగినటువంటి పింఛన్లు వెంటనే, వెరిఫికేషన్ పేరుతో తీసేసినటువంటి పింఛన్లు వెంటనే.
చెప్పేది ఈయన చేతులు ఈయన కాళ్ళు కనపడవా? మీ వికలాంగులని కనిపించదా? ఆ వికలాంగులని కనిపించదా సార్? ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది? ఆ వికలాంగులు ఈ అబ్బాయిని చూడండి, మాకు నర్సింగ్ రాదు, ఏమి రాదు. ఈ అబ్బాయిని చూసి ఎవరు సార్ పింఛను నీకున్నట్టుండేది? వికలాంగులు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది? కళ్ళు కనిపించవా సార్ చూసినప్పుడన్నా మీ వికలాంగులా కాదని? రెండు వందల పింఛన్ నుంచి మూ మూడేళ్ళలో చిన్న పిల్లలప్పుడే మాకు వికలాంగత్వం వచ్చింది. ఎవరు సార్ మేము వికలాంగులు కాదనేది? ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు ఎవరు తొలగించడం ఏది సార్ ఇది మాకు? ఈ అబ్బాయిని చూడండి సార్, కాళ్ళు లేవు చేతులు లేవు, ఇయ్యాల ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా? తండ్రి తల్లిదండ్రులు పింఛన్ మీదే బతుకుతున్నాము మేము. ఎట్లా సార్ బతకాల్సినది? ఇప్పుడు మా పింఛన్ తీసేసినారు, మాకు కాళ్ళు లేవని చెప్పినారు. అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా? మేము ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్లో కూర్చొని పని చేస్తామా? అట్లనే ఇమ్మన్నాడు సార్, ఒక జీతం ఇమ్మని మాకు. పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరిని అడగాల? ఎవరిని అడగాలి సార్?
మా దివ్యాంగులకి మన రాష్ట్రంలోనే చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి వెరిఫికేషన్ పేరుతో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులను కూడా తీసేయడం జరిగింది. ఇవాళ మా మిత్రుడు ఈ చెయ్యి భాగ్యేశ్వరికి చెయ్యి పోయింది. గత మూడు వందల ఐదు వందలతో నుంచి పెన్షన్ తీసుకుంటున్నాడు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకున్నటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తికి అంత దారుణంగా పెన్షన్ తీసేయడం, మరో మిత్రుడు పవను ఈ పీలోని కూడా పెన్షన్ తీసేయడము ఎంతో దారుణమైనటువంటి విషయము. కాబట్టి మా దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ పేరుతో ఏవైతే పెన్షన్లు తీసేశారో ఆ పెన్షన్లు అర్హత కలిగినటువంటి వారందరూ కూడా పెన్షన్ రీవెరిఫికేషన్ చేయాలా, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి వచ్చేటట్లు చేయాలా. చేయలేని పక్షంలో మేము ఈ ధర్నానే కాదు, రస్తారోకనే కాదు, ఏమైనా చేయడానికి మా ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల హక్కుల పోరాట సమితి మేము వెనకడబోము. మేము ఒకటే చెప్తున్నాం, శాంతియుతంగా ఇటువంటి వాళ్ళు మరి ఈ పిల్లలు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి మన సాయిబుల్ పిల్లవాడు, ఇటువంటి పిల్లవాళ్ళంతా కూడా దారుణంగా తీసేయడము, డాక్టర్ వెరిఫికేషన్ పేరుతో డాక్టర్లు లంచాలు తీసుకొని దొంగ సర్టిఫికెట్లు ఇవ్వడం వల్ల.